ఆహా, ఈ యొక్క వారధి ఎంత అందముగా నుండెను. బాపురే వర్ణింపవరది బ్రహ్మకైన వశముగాదు.
బాపుర వర్ణింపవరది బ్రహ్మకైన వశముగాదు.
బాపురే వర్ణింపవరది బ్రహ్మకైన వశముగాదు.
బాపుర వర్ణింపవరది బ్రహ్మకైన వశముగాదు.
చూపుకు బహు బాగుండే సేతువు నిర్మాణమెందు.
చూపుకు బహుబాగుంది సేతువు నిర్మాణమెందు.
చూపుకు బహు బాగుండే సేతువు నిర్మాణమెందు.
చూపుకు బహుబాగుంది సేతువు నిర్మాణమెందు.
నా ఇష్ట దైవమైన భవతాపహరుని దలచి.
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 ఈ వారధి దాటవలెను భక్తి తోడ సేవించే.
ఈ వారధి దాటవలెను భక్తి తోడ సేవించి.
ఈ వారధి దాటవలెను భక్తి తోడ సేవించే.
ఈ వారధి దాటవలెను భక్తి తోడ సేవించి.
భక్తి తోడ సేవించే.
భక్తి తోడ సేవించి.
లక్ష్మణ, ఈ యొక్క వారధి దాటవలంటేను, ఈ యొక్క వారధి దాటాలంటేను ఆ యొక్క శివలింగము కావలను గనక నీవు ఆ యొక్క కాశీ క్షేత్రము వెడలి ఆ యొక్క శివలింగమును తెచ్చి ఇక్కడ పూజించవలను. ఆంజనేయ, ఈ యొక్క వారధి దాటాలంటే ఆ యొక్క శివలింగమును కాశీక్షేత్రము వెడలి ఆ కాశీక్షేత్రమునందు ఒక శివలింగమును తీసుకువచ్చి ఇక్కడ పూజించి ఈ యొక్క వారధి దాటవలను. నీవు వెనువెంటనే ఆ కాశీక్షేత్రము వెడలము.
రాఘవ రామచంద్ర, మీరు అనువిధముగానే ఆ శివలింగమునకు తేవడానికి నేను ఆ కాశీక్షేత్రమునకు ఇప్పుడే బయలుదేరుతుంటుంది స్వామి, నాకు ఆజ్ఞ ఇవ్వుడు తండ్రి.
వెనువెంటనే రండి. శుభమస్తు.
శ్రీరామ జయ జయ రామ.
శ్రీరామ జయ జయ రామ,
శ్రీరామ జయ జయ రామ.
సీతారమణ శ్రీరామ,
సీతారామ జయ జయ రామ.
సీతారమణ శ్రీరామ,
సీతారమణ జయ జయ రామ.
సీతారమణ శ్రీరామ,
సీతారమణ జయ రామ.
శ్రీరామ జయ జయ రామ,
శ్రీరామ జయ జయ రామ.
శ్రీరామ. నేను ఇంత దూరము నడిస్తుంది కదా, అయినా ఆ యొక్క శివక్షేత్రము ఇంకా రాకపోయెను. అటమేలరై అటయోగీశ్వర,
హఠమేలర శ్రీ హఠయోగీశ్వర.
అటమేలర శ్రీ అటయోగీశ్వర,
హఠమేలర శ్రీ హఠయోగీశ్వర.
తటకున బ్రోవర త్రయంబకేశ్వర,
సదగుణ బ్రోవర
షటగుణ బ్రోవర త్రయంబకేశ్వర,
శతగుణ ప్రోవర త్రయంబకేశ్వర
హే శివశంకర భక్తవ శంకర,
కాశీ విశేషర కన్నుల చూడర,
కాశీ విశ్వేశ్వర కన్నుల చూడరా,
కాశీ విశేషర కన్నుల చూడర,
కాశీ విశ్వేశ్వర కన్నుల చూడరా,
కాశీ విశేషర కన్నుల చూడర,
కాశీ విశ్వేశ్వర కన్నుల చూడరా.
కన్న తల్లి నన్ను కరుణించుమురా.
హే శివశంకర భక్తవ శంకర,
హే శివశంకర భక్తవ శంకర,
హే శివశంకర భక్తవ శంకర,
హే శివశంకర భక్తవ శంకర,
హే శివశంకర సాంబ సదాశివ,
హే శివశంకర సాంబ సదాశివ,
హే శివశంకర సాంబ సదాశివ.
హే శివశంకర సాంబ సదాశివ.
నేను ఇప్పుడే కాశీక్షేత్రమునకు వచ్చి ఉంటిని. ఇక్కడ ఈ కాశీక్షేత్రంలో కోటి లింగములుండెను. ఎంతో అందము గుండె ఈ సుందర నవకాశి,
ఎంతో అందముండే ఈ సుందర నవకాశి,
ఎంతో అందము గుండె ఈ సుందర నవకాశి.
ఎంతో అందముండే ఈ సుందర నవకాశి,
శతమానుల కాంతిమయము చూడచాలు ధన్యమగును,
శతమానుల కాంతితోడ నవ్వులెన్న విరబూసి,
శతమానుల కాంతిమయము చూసచాలు ధన్యమగును.
శతమానుల కాంతితోడ నవ్వులెన్న విరబూసి,
ఎన్నెన్నో శివలింగములుండెన్,
ఎన్నెన్నో శివలింగములుండెను,
ఎన్నెన్నో శివలింగములుండెన్.
ఎన్నెన్నో శివలింగములుండెను. ఇందునొకటే ఎందులనొకటై పొందుగైకొని,
ఇందులనొక్కడి రీతును, ఇందులనొక్కడి పొందుగ రీతును.
ఎందులనొకటై పొందుగైకొని,
ఎంతో అందము గుండె ఈ సుందర నవకాశి,
ఎంతో నందముండే ఈ సుందర నవకాశి,
ఎంతో అందము గుండె ఈ సుందర నవకాశి.
ఎంతో నందముండే ఈ సుందర నవకాశి.
ఈ లింగములు ఎంతో చాలా అందముగా నుండెను. ఇందులో నుంచి నేను ఒక లింగమును తీసుకొని బయలుదేరదాను. శ్రీరామ జయ జయ రామ,
శ్రీరామ జయ జయ రామ,
శ్రీరామ జయ జయ రామ,
శ్రీరామ జయ జయ రామ,
సీతారామ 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 జయ జయ రామ,
శ్రీరామ జయ జయ రామ,
శ్రీరామ జయ జయ రామ,
శ్రీరామ జయ జయ రామ.
శ్రీరామ జయ జయ రామ.
ఆ రాఘవచంద్ర రామ నేను నన్ను ఇసుకలింగము తెమ్మని పంపించి నేను వచ్చే వరకు నువ్వు వేరొక లింగాన్ని పూజించుట ఇది నీకు న్యాయమేనా రామచంద్రమూర్తి?
ఆంజనేయ
న్యాయం బగునా నట్ల దోలి నీ వీట్ల చేసుట న్యాయం బగునా?
నన్నట్ల దోలి నీ విల్లు చేయుట న్యాయం మగునా?
నన్నట్ల దోలి నీ వీట్ల చేసుట న్యాయం బగునా?
నన్నట్ల దోలి నీ విల్లు చేయుట న్యాయం మగునా?
నన్నట్ల దోలి నీ వీట్ల చేయుట న్యాయం బగునా?
నన్నట్ల దోలి నీ విల్లు చేయుట న్యాయం మగునా?
విశ్వనాథుని లింగము కొరకు కాశీక్షేత్రమును నన్ను పంపియు.
విశ్వనాథుని లింగము కొరకు శివక్షేత్రముకు నన్ను పంపియు.
విశ్వనాథుని లింగము కొరకు కాశీక్షేత్రము నన్ను పంపియు.
విశ్వనాథుని లింగము కొరకు శివక్షేత్రమునకు నన్ను పంపియు.
న్యాయం బగునా? నన్నట్ల దోలి నీ వీట్ల చేయుట న్యాయం బగునా?
నన్నట్ల దోలి నీ విట్లు చేయుట న్యాయం మగునా?
పొమ్మని అంటిరి నే వచ్చు వరకు మీరాగకుండిరి. పొమ్మని అంటిరి
నేనచ్చు వరకు మీరాగకుంటిరి పొమ్మని అంటిరి.
ఉమపతిని పూజించుమంటిరి పోయిన పని వ్యర్థంబాయేను.
ఉమాపతిని పూజించుమంటే పోయిన పని వ్యర్థం బాయాయను.
ఉమపతిని పూజించుమంటిరి పోయిన పని వ్యర్థంబాయేను.
ఉమాపతిని పూజించుమంటే పోయిన పని వ్యర్థం బాయాయను.
న్యాయం బగునా? నన్నట్ల దోలి నీ విట్ల చేసుట న్యాయం బగునా?
నన్నట్ల తోలి నీ విట్లు చేయుట న్యాయం మగునా?
ఏ పాపమిలను ఓ శ్రీపతి నేను చేసి యుంటిని ఏ పాపమిలను?
ఓ శ్రీపతి నేను చేసి ఉంటిని పాపములతో.
పాపాత్ముడ నా పరమ పావన పాపుర ఈ శివలింగమెత్తును.
పాపాత్ముడ నా పరమ భావన బాబురై శివనంగమెత్తును.
పాపాత్ముడ నా పరమ పావన పాపుర ఈ శివలింగమెత్తును.
పాపాత్ముడ నా పరమ భావన బాబురై శివలింగమెత్తును.
న్యాయం బగునా? నన్నట్ల దోలి నీ విట్ల చేయుట న్యాయం బగునా?
నన్నట్లు తోలి నీ విట్లు చేయుట న్యాయం మగునా?
సాకేత రామా నన్ను లోకులు ఏమని నిందింతురు సాకేత రామా.
నన్లోకులు ఏమని నిందింతురు సాకేత రామా?
పంకజాక్షి సేవ తప్పనని ఇంకా ఏమని మాటలందురో.
పంకజాక్షుని సేవ తప్పనని ఏమని మాటలందురు.
పంకజాక్షుని సేవ తప్పనని ఇంకా ఏమని మాటలందురో.
పంకజాక్షుని సేవ తప్పనని ఇంకా ఏమని మాటలందురు.
న్యాయం బగునా? నన్నట్ల దోలి నీ విట్ల చేయుట న్యాయం బగునా?
నన్నట్లు తోలి నీ విట్లు చేయుట న్యాయం మగునా?
శ్రీవర్ధను నిన్ను నా సర్వం వాని నమ్మియుంటిని శ్రీవర్ధను నిన్ను.
నా సర్వం నమ్మి ఉంటిని శ్రీవర్ధన నిన్ను.
సార్వభౌమ శివలింగము కొరకు సార్వమంటిని నెరుగకుంటిని.
సార్వభౌమ శివలింగము కొరకు శాపము జరిగే నెరగకుంటిని.
సార్వభౌమ శివలింగము కొరకు జాప్యము జరిగే నెరుగకుంటిని.
సార్వభౌమ శివలింగము కొరకు శాపము జరిగే నెరగకుంటిని.
న్యాయం బగునా నన్నట్ల తెలిసి విట్ల చేసుట న్యాయం బగునా.
నీ నన్ను తోలి నీ విట్లు చేయుట న్యాయం మగునా?
బుచ్చయ్య పల్లెలో శ్రీకేశవ శిరముగా వెలిసితివయ్యా బుచ్చయ్య పల్లెలో.
శ్రీ కేశవ వెలసితివెన్నో బుచ్చయ పల్లెలో.
బుచ్చయ్య పల్లెలో శ్రీకేశవ శిరముగా వెలిసితివయ్యా బుచ్చయ్య పల్లెలో.
శ్రీ కేశవ శిరముల వెలసితివెన్నో బుచ్చయ పల్లెలో.
దాసుడను మీ పాద దాసుడను మోసము చేయుట తగునా రాఘవ.
దాసులను నీ పాదదాసులను మోసము చేయుట తగునా రాగా.
దాసుడను మీ పాద దాసుడను మోసము చేయుట తగునా రాఘవ.
దాసులను మీ పాదదాసులను మోసము చేయుట తగునా రాగా.
న్యాయం బగునా నన్నట్ల ద్రోవి నీ విట్ల చేసుట న్యాయం బగునా.
నన్నట్లు తోలి నీ విట్లు చేయుట న్యాయం మగునా?
రాఘవ రామచంద్ర ప్రభు, నన్ను శివలింగము తెమ్మని పంపిస్తుంది. నేను వచ్చే వరకు మరొక వేరొక లింగాన్ని పెట్టి మీరు పూజ చేస్తుంది. ఇది మీకు న్యాయమే నా తండ్రి రామచంద్ర ప్రభు?
అంజని పుత్ర ఆంజనేయ అతి బలవంత, నీవు అట్లా మాట్లాడుచుంటివా? నీవు తెచ్చినటువంటి శివలింగమును, నేను పూజించినటువంటి ఈ యొక్క ఇసుకలింగమును తీసి నీవు తెచ్చినటువంటి ఈ యొక్క లింగమును పెట్టుడు.
రాఘవ రామచంద్ర, మీరు అట్లాంటిరా? ఈ ఇసుక లింగం నాకెంత. రాఘవ రామచంద్ర ప్రభు, ఈ లింగం, ఈ ఇసుక లింగము నేను ఇంత నెరగకుంటేనే స్వామి, నా తప్పును మన్నించుము స్వామి.
చింత ఎందుకు ఆంజనేయ, నీవు తెచ్చినటువంటి ఆ యొక్క లింగమును ఆ యొక్క 2 కోసల దూరంలో పూజించి రమ్ముడి.
ఆ రాఘవ రామచంద్ర ప్రభు, అలాగనే చేసేదాం తండ్రి.
వెడలి రమ్ము ఆంజనేయ.
నాలుగు.